హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము లాస్ట్ ఇయర్ ఒక బుక్స్ ఎగ్జిబిషన్కి వెళ్ళాము. అక్కడ మేము పెదబాల శిక్ష బుక్స్ కొనుక్కొచ్చుకున్నాము. దీంట్లో వేమన పద్యాలు, శతక పద్యాలు, సామెతలు, పొడుపు కథలు, ఇండోర్ గేమ్స్, ఇంకా చాలా జనరల్ నాలెడ్జ్ ఉంది. మేము ఈ సమ్మర్ బయటికి వెళ్ళకుండా ఈ బుక్స్ రోజు చదువుకుంటున్నాము. మేము దీంట్లో కొన్ని పొడుపు కథలు నేర్చుకున్నాము. ఇప్పుడు మేము వీటిని మిమ్మల్ని అడుగుతాము. మీకు తెలుసో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేను మీ Jabili. Welcome to our channel.
Welcome to our channel. జేబులో తనుంటే ఇంకెవ్వరిని ఉండలేదు. ఏంటది?
చిల్లు.
ఆ, కరెక్టే. అందమైన చెరువులో ఎర్ర మూతి పిట్ట. ఏంటది?
దీపం.
ఆ, కరెక్టే. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూసినా చప్పుడు రావు. ఏంటది?
ఆ కనురెప్పలు.
ముత్యాలు ఉన్న పెట్టె మూసుకుంటుంది తెరుచుకుంటుంది. ఏంటిది?
నోరు.
ఆ, కరెక్టే. ఇంట్లోకి వస్తే మొగ్గ, బయటకు వెళ్తే పువ్వు. ఏంటది?
గొడుగు.
ఆ, కరెక్టే జాబి.
అన్నదమ్ములు ముగ్గురు ఆ ఇంట్లోనే ఉంటారు. ఆ ముగ్గురు లెక్క పెట్టేది పన్నెండు. ఎవరు వాళ్ళు?
ఆ గడియారంలో ముళ్ళు.
Correct answer. యోగీశ్వరుడిలా ఒంటికాలు జపం చేసేదెవరు?
కొంగ.
Correct answer. మా అవ్వ సంతకెళ్ళి మూడు వస్తువులు తీసుకొచ్చింది. బావిలో వేస్తే ఒకటి మునుగుతుంది, ఒకటి తేలుతుంది, ఒకటి నీళ్ళల్లో కలుస్తుంది. ఎవరు వాళ్ళు?
ఆకు వక్క సున్నం.
Right answer. మా ఇంట్లో మామయ్యకు నాలుగు కాళ్ళు రెండు చేతులు ఉంటాయి, కానీ కదలలేడు, నడవలేడు. ఎవరు?
కుర్చీ.
Correct answer.
మూడు గదుల కుండ, ముత్యాల కుండ, కుండలో గలదు ఎర్రటి ముత్యాల పంట. ఏంటిది?
దానిమ్మ పండు.
ఆ ముక్కు మీద కెక్కు, ముందరి చెవులు నొక్కు, జారిందంటే పుట్టుక్కు. ఏంటది?
కళ్ళజోడు.
అవును. మూతికి మూరేడు మీసాలు పెట్టుకుని నీళ్ళల్లో అటు ఇటు తిరుగుతుంది. ఏంటిది?
రొయ్యలు.
ఆ అందరినీ పైకి తీసుకెళ్తాను, కానీ నేను మాత్రం పైకి వెళ్ళలేను. నేనెవరిని?
నిచ్చెన.
ఆ, అవును. నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక పొడుపు కథ అడుగుతాను. దానికి సమాధానం కింద ఉన్న కామెంట్ బాక్స్లో రాయండి. ఆ పొడుపు కథ ఏంటంటే, ఒక్క గుద్దు గుద్దితే ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు బయటకు వస్తారు. అదేంటిది? దీనికి మీకు జవాబు తెలిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Bye bye.
Bye bye.